హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Seethamma గారి మనవరాలు శైలు వెంకట్ వ్లాగ్స్. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి రోజు, మొదటి పండగ, భోగి శుభాకాంక్షలు. అలాగే మీరందరూ కూడా పండుగను ఎలా ఎంజాయ్ చేశారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఈరోజు అయితే ముగ్గులు తెల్లవారుజామున లేచి ముగ్గులు పెడతానే ఉన్నానన్నమాట. అయితే గుమ్మం ముందు అయితే ఇది వేసుకున్నాను, తర్వాత చూపిస్తాను ఏం ముగ్గులు వేసాను అన్నది. సో ఇప్పుడైతే ఇంకా భోగి పండుగ రోజు పాలు పొంగించుకోవడం అన్నది ఇంకా ఎప్పుడు ఉండేది, అందరికీ తెలిసిందే కాబట్టి ఇంక ఇత్తడి గిన్నెలో అయితే నేను ఇక్కడ పాలు వెలిగించేసుకున్నాను. అలాగే ఇంక ఈరోజు మట్టి పాత్రలో అయితే ఇది తీసుకున్నాను అనమాట. ఇందులో అయితే నేను సేమియా కాద్దాం మొదటిసారి స్వామివారికి, ఈరోజు ఏకాదశి కదా, అందులో అయితే సేమియాలు అవి వేద్దాం అనేసి అనుకున్నాను. పాలు చూసారు కదా ఎలా పొంగినాయో. సో ఇంకా అవి ఇంకా నెక్స్ట్ ఓ పక్కన అయితే ఇంకా జీడిపప్పు కిస్మిస్ అవి వేయించుకుంటున్నాను అనమాట. అవి వేయించుకునే లోపల సగ్గుబియ్యం అయితే కడిగేసుకుంటాను. అంటే ముందే నానబెట్టుకోవాలి, నేను మర్చిపోయాను అనమాట. సర్లే అని ఇంకా అప్పటికప్పుడు అయితే కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇంకా పాలు మరిగే లోపల అవి వేసాను అనమాట. ముందు సగ్గుబియ్యం, తర్వాత పక్కన సేమియాలు అయితే వేయించేసుకుంటున్నాను. ఒకసారి అయితే ముగ్గులు చూసేయండి మరి. ఇవి వచ్చేసి బయట పెట్టినవి అనమాట. బయట మాకు షాప్ ఉంటుంది, అదే బయట షాప్ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ షాప్ దగ్గర పెట్టినవి. వీళ్ళంతా ఇంక ఇవన్నీ పెట్టేసరికి నాకు ఎయిట్ అయిపోయింది అనమాట. తెల్లవారుజామున ఫైవ్కి మొదలు పెడితే ఎయిట్ థర్టీ అలా అయిపోయింది నాకైతేని. సో ఇంక నేను వచ్చేటప్పుడు మా వాళ్ళు అయితే మా నాన్నమ్మ నాలుగు అది పెట్టేసింది. ఇంకా అది వీడియో తీయలేదు, ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాం నైట్. అందువల్ల అయితే వీడియో తీయలేకపోయాం.
అన్నం చీర ఎక్కడ ఉందో చీర తీయి.
మొత్తం అంతా ముగ్గులు పెట్టడం అదిని తీసినంత వరకు అయితే తప్పకుండా మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంక పిల్లలు అయితే భోగిమంటకి వెళ్ళి పిడకలు అయితే వేసి వచ్చి దండం పెట్టేసుకొని వచ్చేసారనమాట. ఇంకా మా వాడే సరిగ్గా వీడియో అనేది ఇంకా ఇక్కడ సరిగ్గా తీయలేదు, వాడు చూసుకోలేదనమాట. ఇక్కడ పౌచ్ పడిపోతుంది, పౌచ్ పడుతుంది, వాడు భోగిమంట పడుతుంది అనుకున్నాడు.
నాకెంత?
ఇంటి దగ్గర అయితే మేము దండం పెట్టేసుకున్నాం. అలాగే ఈరో స్వామివారికి మట్టి పాత్రలో పెడితే ఇంకా ఇష్టం కదా, అందుకని చిన్న చిన్న మట్టివి బౌల్స్ ఉంటే అందులో అయితే నైవేద్యం పెట్టాను అనమాట. ఇంకా మా అవుట్ఫిట్ అయితే ఇదనమాట భోగి పండగది. ఇంకా నైట్ ఈవినింగ్ ఆ రోజు మార్నింగ్ అయితే ఇంక మేము ఏకాదశి అని నానమ్మ అవి రైస్ తిన్నారు, కానీ మేము పిల్లలైతే ఇంకా మా మేము కూడా ఉంటాం. అంటే ఫాస్టింగ్ ఏం కాదు, ఓన్లీ ఫ్రూట్స్ అవి తిన్నాం అంతే. ఇంకా అంతకు మించి ఏం తినలేదు, సేమియా తిన్నాము.
ఫాస్టింగ్ అంటే మేము ఏమి తినము అని ఏం కాదండి, ఓన్లీ ఏంటంటే రైస్ తినము అంతే. ఇంక ఈవినింగ్ వచ్చేసి పన్నీరు పన్నీర్ కర్రీ చేసి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట అందరికీ. చిన్న ప్రాసెస్ కింద మీకు అయితే చూపించాను. ఇంకా భోగి రోజున మా స్పెషల్ అయితే ఇవేనమాట. పాయసం ఇంకా మధ్యాహ్నం పిల్లలు పాయసం తిని ఫ్రూట్స్ అయితే తినేసాము. ఇంకా ఇంక ఇక్కడైతే టమాటా ఉల్లిపాయలు అవి వేయించేసుకొని టమాటా అదే పేస్ట్ అది చూపించాను కదా, పే పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఉప్పు కారం పసుపు వేయించుకుంటున్నాను. సో మీరందరూ అలా ఎలా చేసుకున్నారు ఏంటి, ఎక్కడికి వెళ్ళారు? మేమైతే మా ఊరు వెళ్తామా వెళ్ళదా వెళ్ళమా అన్నది ఇంకా సస్పెన్స్ అనమాట. ఇంకా అయితే నాకు తెలీదు వెళ్తామా లేదా అన్నది. సో చూడాలి. ఆయనకైతే లీవ్ లేదనమాట, సెలవు ఇవ్వను అన్నారంట. లేదు. ఇంకా ఇలాంటి టైంలోనే మా ఊర్లో కూడా చాలా బాగా చేస్తారు. ఆ వీధి వీధి అంతా ముగ్గులతో భలే ఉంటుంది అసలు. తీద్దాం వీడియో వెళ్దాం అనేసి అనుకున్నాను కానీ ఈయనకైతే సెలవు ఇవ్వలేదు. ఏమో ఇంకా చెప్పలేను వెళ్తామా లేదా అన్నది ఇంకా సస్పెన్స్. ప్రస్తుతానికైతే ఇక్కడే ఉన్నాము. ఇంకా చపాతీలు అయితే కాల్చేస్తున్నానండి. అయినా ఇంతకుముందు బాగా చాలా బాగా డెకరేషన్ చేసేవారు మా ఊర్లో అయితే, మా వీధిలో అయితే. ఇప్పుడైతే వాళ్ళందరూ డెకరేషన్ చేసే వాళ్ళందరూ కూడా వేరే కాలనీలకి ఇల్లులు ఇల్లులు వచ్చినాయి కదండి గవర్నమెంట్వి, అక్కడికైతే వెళ్ళిపోయారనమాట. అక్కడికి వెళ్ళిపోవడం వల్ల మరి ఇప్పుడు ఎలాగుందో చూడాలి. మరి ఇప్పుడు ఎలాగా చేస్తున్నారో ఏంటన్నది అయితే మనకు తెలీదు. సో ఫ్రెండ్స్ అందరం కూడా కలుస్తాము. ఇలా అక్కడైతే తీర్థం అంటాం కదా, తీర్థం కూడా జరుగుతుంది మా ఊర్లోని. సంక్రాంతి రోజున అయితే పెద్ద తీర్థం అయితే జరుగుతుంది. అలాగే కనుమ రోజున అయితే పక్క ఊర్లో జరుగుతుంది. అయితే అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఏమో మరి, అంటే సంక్రాంతి రోజున ఎప్పుడు కూడా మేము అత్తయ్యకి మామయ్యకి బట్టలు పెట్టుకున్నాక వెళ్తాము. ఇంక బట్టలు పెట్టుకున్నాక రేపు రేపు చూడాలి మరి వెళ్తామా లేదా, అసలు వెళ్తామా లేదో కూడా తెలీదు అదనమాట. కానీ నాకైతే వెళ్ళాలనే ఉంది. ఈయనేమో అలా అంటున్నారు. కానీ ఈయన ఒక్కదాన్ని ఒక్కడినే వదిలేసి నాకు వెళ్ళాలనిపించదు. పండగ పూట ఆయన ఒక్కరి ఇంటి దగ్గర ఉండడం అది అని నాకు అనిపి నాకు ఇష్టం ఉండదు. వెళ్తే అందరం వెళ్ళాలి, లేదంటే లేదు అన్నట్టు నేననమాట. ఆయనేమో మీరు వెళ్ళొచ్చేయండి అని అంటారు. లేదు అందరం వెళ్తే వెళ్దాం, లేదంటే ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా హరిణి అయితే నాకు చపాతీ రోల్స్ అయితే చేసి ఇచ్చేస్తుంది. నేనైతే ఇంకా చేసి ఇంకా కాల్ చేస్తున్నాను అనమాట.
సో ఇంకా ఇంకా రేపు మార్నింగ్ ఇంకా అత్తయ్య మామయ్యకి బట్టలు పెట్టుకోవాలి. అలాగే రేపు వంటలు కలగూర, మీరు ఎంతమంది వండుతారు? మా సైడ్ అయితే కలగూర వండుతాం, కూరగాయలన్నీ కలిపి కలగూర వండుతాం అనమాట. అలాగే వండిన వంటలన్నీ పెడతాం, వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ కూడా పెడతాం అనమాట. సో ఇంకా ఇదిగోండి పన్నీర్ కర్రీ అయితే ఇలా అయింది, చాలా బాగా కుదిరింది నిజంగా మట్టి పాత్రలో వండడం వల్ల. ఇంకా మట్టి పాత్రలో వండడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఇంకా అయితే కొంచెం డెకరేషన్ చేస్తున్నాను. అలాగే నానమ్మకి పిల్లలకి కూడా టిఫిన్ పెట్టేశాను. సో ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చే చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి అబ్బా. ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ.